అయోధ్యలో పర్యాటకుల రద్దీని అవకాశంగా తీసుకుంటూ దొంగలు రెచ్చిపోతున్నారు. భక్తుల నగదు, బంగారం, ఇతర విలువైన వస్తువులను ఎత్తుకెళ్తున్నారు. కరీంనగర్కు చెందిన కొందరు భక్తులు ఇటీవల రామ్ లల్లాను దర్శించుకునేందుకు అయోధ్యకు వెళ్లగా వారిలోని ఓ మహిళ వద్ద బంగారాన్ని దొంగలు చోరీ చేశారు. దీంతో బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటివరకు 60 మంది మహిళల మంగళసూత్రాలు చోరీకి గురైనట్టు అక్కడి పోలీసులు చెబుతున్నారు. రామమందిరం ప్రారంభోత్సవం తర్వాత భద్రతా ఏర్పాట్లు కాస్త సడలించడంతో దొంగలు రెచ్చిపోతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అక్కడి పలు ప్రాంతాల్లో సీసీ కెమెరాలు కూడా తొలగించడం దొంగలకు అవకాశంగా మారినట్లు తెలుస్తోంది.
మరోవైపు అయోధ్య రైల్వే స్టేషన్లో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన రుచికరమైన వంటకాలను పర్యాటకులకు అందుబాటులో ఉంచనుంది ఐఆర్సీటీసీ.
అందుకు ప్రణాళికల్ని సిద్ధం చేస్తోంది. రాష్ట్రాల వారీగా ఫుడ్ ప్లాజాలను ఏర్పాటు చేస్తోంది. ఉత్తరం నుంచి దక్షిణం వరకు, తూర్పు నుంచి పడమర వరకు ఏ రాష్ట్రానికి చెందిన పర్యాటకులైనా తమ వంటకాల్ని ఆస్వాదించగలిగేలా చర్యలు తీసుకుంటోంది.